పట్టేది కాదు. ప్రభువా, ఎందుకు నాయనా నేను పగులంతా బాగా పని చేస్తున్నా కదా, నైట్ అయ్యేసరికి ఎందుకు ఇలా అయిపోతున్నా తండ్రి అని నేను రోజు ప్రార్థన చేసుకునేదాన్ని. ఒకరోజు ఏం జరిగిందంటే, నేను ముందే మంచం వేసుకొని స్నానం చేసి పక్క పరుచుకొని ప్రార్థన చేసుకొని అన్నం తిని ఇంకా పండుకోవచ్చు అని ముందే మంచం వేసుకున్నా. ఇంకా పోయి బాగా పాటలు పాడుకొని వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుంటున్నప్పుడు దేవుడు నాకు చూపించాడు. ఒక నల్ల చీకటి శక్తి వచ్చి నాకంటే ముందు ఆ మంచం ఎక్కుతుంది. ప్రభువా, ఇదే నాయన, ఈ చీకటి శక్తిని విడుదల దయచేయ, ఈ సైతాన్ నన్ను బాగా బాగా ఇది చేస్తుంది తండ్రి, నన్ను శోధిస్తుంది అయ్యా, రాత్రి అంతా నిద్ర పట్టనీయలేదయ్యా అని గట్టిగా నేను రోజు ప్రార్థన చేసుకుంటున్నా. అయినా బలహీన పడుతున్నా, పని నైట్ అంతా బాధపడి పగులంతా పని బాగా చేస్తున్నా. అయ్యా ఏంది అయ్యా ఇలా జరుగుతుంది ప్రభువా అని ఇంకా మంగళవారం ప్రార్థనకి నేను చాలా రోజుల నుంచి అనుకునేదాన్ని. హైదరాబాద్ బేల్దారి పనికి పోయి ఒకరోజు ఒక వారం వచ్చి, అయ్యా నేను రేపు పోతున్నాను హైదరాబాద్ బేల్దారి పనికి, వచ్చినాక 7 వారాలు వస్తాను అనుకునేదాన్ని. కానీ నాకు సమయం కుదరక నేను ఎప్పుడు రాలే, ఒక్కొక్క వారమే వచ్చేది పోతున్నా. కానీ బాగా బలహీనమైంది ప్రభువా, నేను 7 వారాలు వస్తానయ్యానని మళ్ళీ అనుకొని ఇప్పుడు 7 వారాలు వచ్చిన దేవుడు ఎంతో నాకు ఆ చీకటిని తొలగించి నాకు కావాల్సిన చోట ఎలుగు నాకు నింపాడు ప్రభు. అది నాకు కనిపిస్తుంది. ఏదేమైనా దేవుని చిత్తం. ఈ చిన్న సాక్ష్యం దేవుడు తీర్చి.
గాడ్ బ్లెస్ you అమ్మా. దేవుని స్తోత్రం.
పాస్టర్ అమ్మకి పాస్టర్ గారికి నా వందనాలు. పోయిన మంగళవారము నాకు బాగలేదు, గ్యాస్ వచ్చి ఈ సైడ్ అంత నొప్పి వస్తా ఉంది. నేను వేరే సైడ్కి పనికి వెళ్ళాను. పనికి వెళ్ళి ట్రైన్లో వస్తాను నేను, ఇద్దరు సహోదరులు నేను. ట్రైన్లో వస్తున్నసరికి నైట్ 9:30 నుంచి స్టార్ట్ అయింది నొప్పి. ఇంకా ట్రైన్లో ఎక్కినాంచి 5-6 సార్లు వాంతులు అయినాయి. 5-6 సార్లు వాంతులు అయినాయి. ఇంకా అసలు కడుపులో పై సైడ్ కడుపులో నొప్పి వస్తా ఉంది. అసలు తట్టుకోలేకపోతున్నా, కూర్చోలేకపోతున్నా, నిలబడలేకపోతున్నా, పండుకుంటే పండుకోలేకపోతున్నా, అసలు చచ్చిపోతానేమో ప్రభు, ఎక్కడనైనా ప్రభు, నేను ఒక్కదాన్నే ప్రభు ఎక్కడ ఉంది. ఇంటికి రావాలని ప్రయాణమయ్యి వస్తాను ప్రభు. ఆ బిడ్డలు భర్త వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నారు ప్రభు. మరి నాకు ఇక్కడ ఏదన్నా అయ్యి నేను ఇక్కడ అయిపోతే మరి ప్రభు, నేను ఇక్కడ ఒంటరిదాన్నే కదా ప్రభు, నాకు ఎవరున్నారయ్యా? అయ్యా నన్ను ఒక్కసారి ముట్టి నన్ను స్వస్థపరిచి నన్ను సక్రమంగా నన్ను ఇంటికి చేరుస్తే ప్రభు, నీ సన్నిధిలో వచ్చే వారం సాక్ష్యం చెప్పుకుంటానయ్యా. నేను నా ప్రభువుకి మొరపెట్టుకున్నా, నా ప్రభు సంపూర్ణమైన స్వస్థత ఇచ్చినాడు. ఇంకా టైం దిగినా కూడా మళ్ళీ వాంతి చేసుకున్నా కూడా తర్వాత నాలో నుంచి ఏదో వెళ్ళిపోయినట్టుగా చాలా సేపు కరగంటున్నాక నాకు మనసు అంతా తేలిక అయిపోయింది. మనసు అంతా బాగా అసలు ఉల్లాసంగా ఉంది నాకు. నా ప్రభు నన్ను స్వస్థపరచుండు, నేను వచ్చేవారు నా సన్నిధిలో నేను సాక్ష్యం చెప్పుకుంటానని ఒప్పుకున్నా. దేవుడు నాకు స్వస్థపరచుండు. నా గురించి ప్రార్థన చేయమని సంఘాన్ని కోరుచు.